ఇప్పుడు స్టంట్ వేయించుకుంటే బెటరా లేకపోతే బైపాస్ చేయించుకుంటే బెటరా? ఏ సందర్భంలో డాక్టర్ ఏది సజెస్ట్ చేస్తారు, అంటే ఏం రికమెండ్ చేస్తారు?
సో జనరల్గా స్టంట్స్ అనేవి 1-2 బ్లాకేజెస్, 3 బ్లాకేజెస్, ఫోకల్ లీషన్స్ అంటే గుడ్ సైజ్ ఆర్టరీస్, మంచి సైజ్, వెజల్ సైజ్ బాగుంది, అన్యూజువల్ లొకేషన్లో లేదు, జంక్షన్లో లేదు, సన్నగా ఆర్టరీస్ లేవు, మంచిగా సైజు ఉన్నాయి, స్టేబుల్గా ఉన్నాయి, కాల్షియం ఎక్కువ లేదు, ఇలాంటి వాళ్ళలో ఎక్కువ స్టంటింగ్ అడ్వైస్ చేస్తాం. సో ఇప్పుడు మనకున్న టెక్నాలజీ బట్టి కాల్షియంని బ్రేక్ చేయడం కానీ, బ్లాకేజ్ బాగా పూడుకుపోతే దాన్ని డ్రిల్ చేయడం కానీ, క్లాట్ అంతా రిట్రీవ్ చేయడం కానీ, ఇప్పుడు మన దగ్గర చాలా ఇమేజింగ్ టెక్నాలజీస్ అన్నీ వచ్చేసినాయి. సో స్టంటింగ్ అనేది ఇప్పుడు ఫీజిబిలిటీ చాలా ఎక్కువగా పెరిగింది. బైపాస్ అనేది ఎప్పుడంటే పేషెంట్కి మల్టిపుల్ బ్లాక్స్ ఉన్నాయి, సన్నగా ఉన్నాయి ఆర్టరీస్, మల్టిపుల్ స్టంట్స్ వేయాలి, జంక్షన్స్లో ఉన్నాయి, సో అప్పుడు బైపాస్ అనేది మేము అడ్వైస్ చేస్తూ ఉంటాం. పేషెంట్ టు పేషెంట్ వేరీ అవుతూ ఉంటుంది ఇది.
ఓకే, కార్డియాలజీలో రోబోటిక్స్ the పాత్ర ఎంత ఉందంటారు? ఇప్పుడు ఏఐతోనే అవుతుంది చాలా వరకు అన్ని పనులు, సో ఇందులో కూడా ఏదైనా అయ్యే ఛాన్స్ ఉందా?
సో కార్డియాక్ రోబోటిక్ అంటే ఇప్పుడు ఇమేజింగ్ టెక్నాలజీలో ఏఐ బాగా ఇన్వాల్వ్ అవుతుంది. అంటే అంతకుముందు ఇమేజ్ చేసిన తర్వాత మేమే దాన్ని అనలైజ్ చేసి ఎంత బ్లాక్ ఉంది, ఎంత పర్సంటేజ్ ఉంది, కాల్షియం ఎంత ఉంది, లెంత్ ఎంత ఉంది అనేది క్యాలిక్యులేట్ చేస్తూ ఉంటాం. ఇప్పుడు ఏఐ వల్ల ఆటో క్యాలిక్యులేషన్ అనేది వస్తుంది. సో ఈజీగా తొందరగా అయిపోవడం, స్టంట్ వేసిన తర్వాత స్టంట్ ఎంత బాగా ఉంది అది తెలుసుకోవడం ఇప్పుడు అంతా ఏఐ టెక్నాలజీ ద్వారా తెలుస్తుంది. అండ్ సర్జరీ విషయంలోకి వస్తే రోబోటిక్ అనేది ఇప్పుడు అంతకుముందు విజువల్ మన ఐస్తో చూడాలి అని అంటే మొత్తం ఓపెన్ చేసి ఎక్కడ కరెక్ట్గా ఉంది ఎక్కడ లేదు అన్నది చూసుకుని దాన్ని గ్రాఫ్ట్ చేయడం కానీ వాల్వ్ రీప్లేస్ చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఇప్పుడు రోబోటిక్ వల్ల ఏంటంటే ఈవెన్ కీ హోల్ ద్వారా ప్రిసైజ్డ్, ఎక్కువ డెప్త్ వెళ్లకుండా, అక్కడ ఇక్కడ ఎక్కువ కట్స్ లేకుండా, బ్లీడింగ్ ఎక్కువ లేకుండా అన్నది ఇప్పుడు రోబోటిక్ ద్వారా ఈజీగా జరుగుతుంది.
ఓకే, ఇప్పుడు ఎంగేజ్లో ఉన్న వాళ్ళకి చాలా మందికి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. సో వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి డాక్టర్ గారు?
సో యంగేజ్లో ఉన్న వాళ్ళకి ఇప్పుడు మనం లైఫ్ స్టైల్ అంతా చూస్తుంటే ఈజీ లైఫ్ స్టైల్ ఎక్కువైపోయింది, సెడెంటరీ లైఫ్ స్టైల్ ఎక్కువైపోయింది, యాక్టివిటీ అనేది అసలు ఉండట్లేదు, చెకప్స్ అనేది అసలు జరగట్లేదు. సో ఈవెన్ మనం తిన్నుగా ఉన్నా, మనం ఆహార పదార్థాలు మంచిగా ఉన్నా, మంచి ఆహారం తీసుకుంటున్నా, అట్లీస్ట్ బేసిక్ చెకప్ మన ఫ్యామిలీలో ఎవరికన్నా తొందరగా హార్ట్ ప్రాబ్లం రావడం, హార్ట్ ఫెయిల్యూర్ రావడం, హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోవడం, సడన్గా చనిపోవడం, అట్లాంటివి ఏమైనా మన ఫ్యామిలీలో చూస్తే మనం అట్లీస్ట్ ఒక 30 years 35 years తర్వాత ఎవ్రీ ఇయర్ కానీ, ఏదైనా కొమార్బిడ్ కండిషన్స్ ఉంటే ఎర్లీగా కానీ, లేకపోతే 2-3 ఇయర్స్కి ఒకసారి కానీ అలా రెగ్యులర్గా చెకప్స్ చేయించుకుంటే మనకు ఒక ఐడియా అనేది ఏర్పడుతుంది.
ఇప్పుడు గుండెకి సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఇలాంటివి వస్తే లేటెస్ట్గా వాడే పరికరాల గురించి చెప్పండి, లేటెస్ట్ టెక్నాలజీ.
సో ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ఏంటంటే అంతకుముందు ఓపెన్ హార్ట్ సర్జరీ అనేది చాలా పెద్ద సర్జరీ అనే ఒక అవగాహన ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఏజ్ పైబడిన వాళ్ళు, 70 years, 65 years, 70 years పైబడిన వాళ్ళు, మళ్ళీ లంగ్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు, బ్రెయిన్ ఇష్యూస్ ఉన్నవాళ్ళు, వీళ్ళకి ఏంటంటే రెగ్యులర్ ఓపెన్ హార్ట్ సర్జరీస్ అనేది చాలా హై రిస్క్ ఉంటుందన్నమాట. మోర్టాలిటీ అంటే 100 మందిలో 20 మంది 30 మంది చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా అసలు ఫుల్ అనస్థీషియా లేకుండా కాలు నుంచి రక్తనాళంలో నుంచి వాల్వ్ తీసుకెళ్ళి హార్ట్ బీటింగ్ హార్ట్లోనే అమర్చబడడం, వాల్వ్ లీకేజ్ ఉన్న దాన్ని రిపేర్ చేయడానికి క్లిప్ అనే పరికరం తీసుకెళ్ళి అమర్చబడడం. సో ఇవి లేటెస్ట్ టెక్నాలజీగా వచ్చినాయి. So open heart surgery avoid చేసి ఈ టెక్నాలజీ యూజ్ చేసుకుని చాలామంది బెనిఫిట్ పొందుతూ ఉన్నారు.